Hello everyone, నేను Hara Gopal. ఈ వీడియోలో 9th class polynomials chapter నుంచి మనకి ఆర్డి శర్మ బుక్లో ఉండే కొన్ని మోడల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ పికప్ చేసి డిస్కస్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో ఉండేవన్నీ 10th class text బుక్లో ఉన్నాయి అండ్ 10th class RD Sharma బుక్లో ఉన్నాయని చెప్పాను. ఇప్పుడు నేను చెప్తున్న ఈ క్వశ్చన్స్ మీరు SGT స్థాయిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, టెట్ పేపర్ 1లో కూడా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. మరీ హై స్టాండర్డ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కావు ఇవి, 9th class స్టాండర్డ్లో ఉంటాయి కాబట్టి. సో SGTకి ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, టెట్ పేపర్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా 8th class వరకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాస్త ఎక్స్టెండ్ చేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అండ్ polynomials లో ఇప్పటివరకు నేను ఏవైతే చెప్పానో అవన్నీ ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ టాపిక్స్. స్ట్రైట్ అవే మనం ప్రాబ్లం దగ్గరకు వద్దాం. Find k if x minus 3 is a factor of అని ఒక polynomial ఇలా ఇచ్చారు. దీనికి ముందు ఏమీ లేకపోయినా మనమైతే ఇలా పి ఆఫ్ ఎక్స్ అని పెట్టుకుంటాం. సో ఈ polynomial కి ఒకదాన్ని ఫ్యాక్టర్కి ఇచ్చారు. సో ఎక్స్ మైనస్ 3 అనేది ఫ్యాక్టర్ అయితే, ఎక్స్ మైనస్ 3 అనేది ఫ్యాక్టర్ అయితే, సో ఎక్స్ ఈక్వల్ టు 3 అనేది 0 అవుతుంది. సో దీన్ని మనం ఫ్యాక్టర్ థీరం, రిమైండర్ థీరం అని విందాం. సో ఎక్స్ మైనస్ 3 ఫ్యాక్టర్ అయితే ఎక్స్ ఈక్వల్ టు 3 0 అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు 3 అనేది 0 అయితే ఎక్స్ మైనస్ 3 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. సో ఇప్పుడు ఎక్కడ ఎక్స్ ఉంటే అక్కడ 3 సబ్స్టిట్యూట్ చేద్దాం. So P of 3 equal to k square 3 cube minus k into 3 square plus 3k into 3. ఇది రబ్ చేసేస్తున్నాను నేను, కావాలంటే ఇప్పుడు పక్కన నోట్ చేసుకుంటున్నాను. ఎక్స్ మైనస్ 3 అనేది ఫ్యాక్టర్ అయితే ఎక్స్ ఈక్వల్ టు 3 అనేది. So minus k equal to 0. ఒక్కసారి ఇది చూడండి, wherever x is there, ఎక్కడ ఎక్స్ ఉంటే అక్కడ 3 పెట్టాను. ఎస్, ఇంకో విషయం, ఇది కొంతమంది ప్రాబ్లమ్ని మీరు తెలుగులో కూడా చెప్పండి అని అంటున్నారు. సో రాయడానికి ప్లేస్ సరిపోదు, నేను ఓరల్గా చెప్తున్నాను. ఎక్స్ మైనస్ 3 అనున్నది P of x equal to k square x cube minus kx square plus 3kx minus k అనే బహుపదికి కారణాంకమైతే కే విలువ ఎంత, కే విలువ ఎంత. సో ఎక్కడైతే మనకి ఫ్యాక్టర్ ఇచ్చారో దాన్ని పక్కకు తీసుకున్నాను. 0కి ఈక్వేట్ చేస్తే 0 ఏమవుతుందో వచ్చింది, 0 అంటే శూన్యము అని. సో అది తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. అండ్ ఈక్వల్ టు 0 ఎందుకు పెడుతున్నామంటే ఇది 0 కాబట్టి. సో ఇప్పుడు ఇది ఏమవుతుంది, 27k square అవుతుంది, అంతేనా? మైనస్ 9k అవుతుంది, ప్లస్ 9k అవుతుంది, మైనస్ కే అవుతుంది. సో చూడండి మీరు జాగ్రత్తగా. సో ఏమవుతుంది, 9k ఈ కే క్యాన్సిల్ అయిపోతుంది, 27k square minus k equal to 0. So మనం కే కామన్ తీస్తే 27k minus 1 equal to 0.
K equal to 0 అవుతుంది, 27k minus 1 equal to 0 అవుతుంది, 27k equal to 1, k equal to 1 by 27. K equal to 0 and k equal to 1 by 27 వచ్చింది. మీరు ఆన్సర్ ఏం పెడతారు? ఒకవేళ ఇచ్చిన ఆప్షన్స్లో 0 అని, 1 by 27 అని, 2 అని అండ్ నన్ ఆఫ్ these అని ఇచ్చారనుకోండి. అంటే for example options, option A 0, option B 1 by 27, option C both A and B, option D none అని ఇచ్చారనుకోండి. సో నేను ఒక్క 10 సెకండ్స్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాను. ఈ నాలుగిట్లో ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది? మీ ఆన్సర్ కనుక ఇవి రెండు వచ్చాయి కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అయితే తప్పైనట్టు ఆన్సర్. ఇవి ఇక్కడ రెండు వచ్చినాయి కానీ కే ఈక్వల్ టు 0 అయింది అనుకోండి, అంటే మనం అంతా చేస్తే కే ఈక్వల్ టు 0 వచ్చింది కదా సార్, దాంట్లో తప్పేముంది, రెండు వాల్యూస్ వచ్చాయి కదా. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ రావడం కూడా ఇన్ టర్మ్స్ ఆఫ్ కేలో పైన పవర్లో 2 ఉంది, అంటే ఇది క్వాడ్రాటిక్ polynomial లేదా క్వాడ్రాటిక్ ఈక్వేషన్. కేకి రెండు వాల్యూస్ రావడంలో తప్పేం లేదు. బట్ కే ఈక్వల్ టు 0 తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి, ఇది 0 అయిపోతుంది, ఇది 0 అయిపోతుంది, ఇది 0 అయిపోతుంది, ఇది 0 అయిపోతుంది, మొత్తం 0 అయిపోతుంది. అంటే నథింగ్ బట్ మనకేమొస్తుంది, 0 polynomial వస్తుంది, శూన్య బహుపది వస్తుంది. కే ఈక్వల్ టు 0 పెడితే x minus 3 factor అయ్యే ఛాన్స్ లేదు, కాబట్టి ఇది మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఇది కాదు. సో కొన్నిసార్లు మన ఫేట్ ఎలా ఉంటుందంటే అంతా చేస్తాం, అన్ని చేస్తాం, చిన్న అబ్జర్వేషన్ మేబీ మిస్ అవుతాం. అంటే ఇది కూడా వాంటెడ్గా ఇచ్చిన క్వశ్చన్ కాదు, అంటే వాళ్ళు పేపర్లో ఇస్తున్నప్పుడు కూడా వాంటెడ్గా ఇస్తున్న క్వశ్చన్ కాకపోవచ్చు. ఈ స్మాల్ అబ్జర్వేషన్స్ మనం చేస్తున్నామా లేదా, బీయింగ్ టీచర్స్, బికమింగ్ టీచర్స్, కాబోయే టీచర్స్గా మనం ఎంత కీన్ అబ్జర్వేషన్ చేస్తున్నాం కాన్సెప్ట్స్ని, పిల్లలు చేసే మిస్టేక్స్ మనం చేయకూడదు అన్నది కూడా మీరు నోటీస్ చేయాలి. సో ఈ ప్రాబ్లంలో నాకు నచ్చింది అదే. అండ్ అలాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్, వర్గ సమీకరణాలు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుంది. కేకి 12 అండ్ 14 అనే రెండు వాల్యూస్ వస్తాయి, సబ్స్టిట్యూట్ చేస్తే కే ఈక్వల్ టు 12, అసలు ఈక్వేషనే ఫామ్ కాదు అక్కడ. సో ఇలాంటి చాలా చిన్న చిన్న విషయాలు ఈజీగా ఏం ఆలోచించకుండా బోత్ ఏ అండ్ బి పెట్టేస్తారు. కొన్నిసార్లు మన కర్మకి ఇది ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, ఫస్ట్ ఆప్షన్ 0, 1/27 ఉంటుంది, రెండు వచ్చాయి కాబట్టి ఏం ఆలోచించకుండా పెట్టేస్తాం. మనకి polynomial అవుతుందా కాదా అన్నది కూడా మీరు నోటీస్ చేయాలి. సో 9th క్లాస్లో కూడా ఇలా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి పర్టికులర్గా నేను ఆర్డి శర్మ నుంచి పికప్ చేసుకున్నాను. అండ్ then ఈ ప్రాబ్లం, ఇప్పుడు ఈ మోడల్ ఆఫ్ ప్రాబ్లం అయితే మీరు టెక్స్ట్ బుక్లో చూస్తారు, find k if so and so is a factor అనే ప్రాబ్లం మీరు టెక్స్ట్ బుక్లో చూస్తారు. కానీ కొంచెం స్టాండర్డ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనకి టెక్స్ట్ బుక్లో లేవు. ఈ ఆర్డి శర్మ బుక్ ఇది, 9th class RD Sharma book ఇది. నేను ఇంకొక క్వశ్చన్ రాస్తున్నాను, సిమిలర్ టైప్ ఆఫ్ క్వశ్చన్, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Find A and B if Find a and b if x square minus 4 is a factor of జాగ్రత్త చూడండి, a x power 4 plus 2x cube minus 3x square plus bx minus 4. I repeat, తెలుగులో కూడా చెప్తాను నేను. A x power 4 plus 2x cube minus 3x square plus bx minus 4 అనే బహుపదికి ఎక్స్ స్క్వేర్ మైనస్ 4 అనేది కారణాంకం అయితే ఈ ఇచ్చిన పాలినామియల్లో ఏ అండ్ బి ఏవైతే అన్నౌన్స్ కనబడుతున్నాయో, అంటే ఎక్స్ కాకుండా వేరే వేరియబుల్స్ ఏవైతే కనబడుతున్నాయో వాటి విలువలు కనుక్కోండి అని అన్నారు. మామూలుగా మనకి ఫ్యాక్టర్ అన్నప్పుడు ఇది లీనియర్ ఇస్తారు, బట్ ఇక్కడేమో క్వాడ్రాటిక్ ఇచ్చారు, అంటే పైన పవర్లో 2 ఉంది. ఇది ఫ్యాక్టర్ అయితే రెండు కనపడుతున్నాయి. ఇంతకుముందు ప్రాబ్లంలో ఇక్కడ లీనియర్ ఇచ్చారు, ఓన్లీ కే వాల్యూ కనుక్కోమన్నా ఏదో తిప్పలు పడి కనుక్కున్నారు. ఇక్కడేమో ఏ అండ్ బి రెండు కనుక్కోమంటున్నారు, ఇక్కడ ఇచ్చిన ఫ్యాక్టర్ కూడా అబ్నార్మల్గా ఉంది. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే చాలా మైన్యూర్ అబ్జర్వేషన్ అంతే. సపోజ్ ఒక నెంబర్ ఉంది, నాకు తెలియదు, ఏదో నెంబర్ పెద్దగా ఇలా ఉంది. సపోజ్ ఈ నంబర్ 6తో ఎగ్జాక్ట్గా డివైడ్ అవుతుంది అంటాను. 6తో డివైడ్ అవుతుంది అంటే can I say that 6 is a factor? 6 అనేది కారణాంకము. ఏదో ఒక నెంబర్ 36 72 108 నాకు తెలియదు, 144 whatever it may be, but ఆ నెంబర్ 6తో ఎగ్జాక్ట్గా డివైడ్ అవుతుంది. 5 6 అనేది 2తో 3తో డివైడ్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చెప్పొచ్చు, ఎన్ అనే దానికి 6 ఒక ఫ్యాక్టర్, 6కి 2 and 3 are factors. అంటే దాని అర్థం ఏంటి, మనము ఎన్కి 2 అండ్ 3 అనేవి ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు కదా. సో ఎన్కి 6 ఫ్యాక్టర్, 6కేమో 2 and 3 are factors. So డెఫినెట్గా 2 and 3 అనేవి 6కి మాత్రమే కాదు, దానిపైన ఉన్న దీనికి కూడా ఫ్యాక్టర్స్ అవుతాయి. ఎంత చిన్న లాజిక్ చూడండి, ఇది ఎంత చిన్న లాజిక్. ఇది ఎవరు మనం సపరేట్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం మేబీ ఎవరికి దొరక్కపోవచ్చు, ఇంక్లూడింగ్ ఎవ్రీ వన్. అంటే ఇలా ఇంత లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం కానీ అవసరం కానీ ఉండకపోవచ్చు. బట్ ఈ ప్రాబ్లంలో మనకు అది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనకి కనపడుతున్న polynomial ఏదైతే పి ఆఫ్ ఎక్స్ ఇచ్చారో, పి ఆఫ్ ఎక్స్కి ఎక్స్ స్క్వేర్ మైనస్ 4 అనేది ఫ్యాక్టర్ అంటున్నారు. అంటే ఇది ఎగ్జాక్ట్గా డివైడ్ చేస్తుందని మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్స్ స్క్వేర్ మైనస్ 4 అనేది ఎక్స్ మైనస్ 2తోను ఎక్స్ ప్లస్ 2తోను రెండింటితోనూ డివైడ్ అవుతుంది. ఇది పక్క పెట్టండి. ఎక్స్ మైనస్ 4ని ఫ్యాక్టరైజ్ చేస్తే x plus 2 into x minus 2 వస్తుంది. నథింగ్ బట్ అవి రెండు ఫ్యాక్టర్స్ అవుతాయి. అంటే x square minus 4 అనే దానికి ఇవి రెండు ఫ్యాక్టర్స్, పి ఆఫ్ ఎక్స్ అనే దానికి x square minus 4 factors. అంటే డెఫినెట్గా x minus 2 x plus 2 ఇవి రెండు పి ఆఫ్ ఎక్స్కి ఫ్యాక్టర్స్ అవుతాయి. వాళ్ళు ఇండివిజువల్గా ఇవ్వకుండా ఎక్స్ స్క్వేర్ మైనస్ 4 అని ఇచ్చారు. ఎక్స్ స్క్వేర్ మైనస్ 4 అనేది దీనికి ఫ్యాక్టర్స్ అంటే ఎక్స్ స్క్వేర్ మైనస్ 4కి ఏవైతే ఫ్యాక్టర్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా పి ఆఫ్ ఎక్స్కి ఫ్యాక్టర్స్ అవుతాయి. ఎంత సింపుల్ లాజిక్ చూడండి ఇది. అయితే ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్తున్నప్పుడు మళ్ళీ అంటే ప్రతిసారి నేను ఇది రిమైండ్ చేస్తూ ఉంటాను. ఇంత పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ చూసేసి అరే ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ మనకి డిఎస్సికి వచ్చే అవకాశం ఉంటుందా అని కూడా కొంతమంది ఆలోచిస్తారు. అఫ్ కోర్స్ అలా ఆలోచించడం కరెక్టే, కానీ నా స్టాండ్ అయితే మనకి పెద్దగా కనపడుతున్న ప్రాబ్లమ్స్లో 90% of problems are eligible to get as a DSC questions. అంటే ఆ క్వశ్చన్స్ డిఎస్సి పేపర్లో రావడానికి వాటికి అర్హత ఉంది. మనం క్యాలిక్యులేషన్స్ పెద్దగా చేస్తున్నామా షార్ట్ ఫామ్లో చేస్తున్నామా అన్నది మన మీద డిపెండ్ అయి ఉంటుంది, టైం రిడక్షన్ అనేది. సో అన్ని ప్రాబ్లమ్స్ మనకి డిఎస్సి స్టాండర్డ్లో ఉండకపోవచ్చు, కానీ నాలెడ్జ్ గెయిన్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించండి. ఇప్పుడు ఈ ప్రాబ్లం డిఎస్సికి ఇంత పెద్దది రాదు, అనవసరంగా లెంతీ చెప్తున్నారని కూడా మీరు అనొచ్చు. నా దగ్గర 100% ప్రూఫ్ అయితే లేదు, ఖచ్చితంగా ఇదిగో ఇలా వచ్చిందని చెప్పలేను. But knowledge point of view మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. So what I want to say. So నా కమింగ్ టు this one, మీరు దీన్ని జీరోకి ఈక్వేట్ చేసుకుంటే ఎక్స్ ఈక్వల్ టు 2 ఒకటి అవుతుంది, ఎక్స్ ఈక్వల్ టు -2 ఒకటి అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు 2 ఒకటి, ఎక్స్ ఈక్వల్ టు -2 ఒకటి. సో ఇండివిజువల్గా ఒక్కొక్క దాన్ని సబ్స్టిట్యూట్ చేద్దాం. సో పి ఆఫ్ 2 ఎక్కడైతే ఎక్స్ ఉంటుందో అక్కడ 2 సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. ఏమవుతుంది నాకు? సో ఇక్కడ 2 సబ్స్టిట్యూట్ చేస్తే డైరెక్ట్గా రాస్తున్నాను 16a అని. 16 ఎక్కడి నుంచి వచ్చింది? 2 పవర్ 4 ప్లస్ ఇక్కడ 2 సబ్స్టిట్యూట్ చేస్తే 8 అవుతుంది, 8 2 జర్ 16. ఇక్కడ 2 సబ్స్టిట్యూట్ చేస్తే 12 అవుతుంది. ఇక్కడ 2 సబ్స్టిట్యూట్ చేస్తే 2b అవుతుంది, -4 ఈక్వల్ టు 0 పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఎక్స్ ఈక్వల్ టు 2 అనేది 0 కాబట్టి. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తే 16a plus 2b, జాగ్రత్త చూడండి, ప్లస్ 16 మైనస్ 16 క్యాన్సిల్ అయిపోయి మీకు 0 వస్తుంది. ఒకవేళ దీన్ని మీరు 2తో డివైడ్ చేస్తే 8a plus b equal to 0, 8a plus b equal to 0. ఓకేనా? Next P of -2 substitute చేస్తున్నాను. అంటే ఇప్పుడంతా 2 సబ్స్టిట్యూట్ చేస్తే నాకు ఈ ఎక్స్ప్రెషన్ వచ్చింది, వాల్యూ రాలేదు. ఇంతకుముందు దాంట్లో ఓన్లీ కే కాబట్టి డైరెక్ట్గా కే వచ్చేసింది. ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి relation between a and b వచ్చింది. సో now -2 substitute చేస్తే ఇది 16aనే అవుతుంది, -2 హోల్ పవర్ ఇక్కడ -2 సబ్స్టిట్యూట్ చేస్తే ఇది -16 అవుతుంది. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే యాక్చువల్గా -2 హోల్ క్యూబ్ -8 అవుతుంది, -8 ఇంటూ 2. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే సో ఏమొస్తుంది? 3 -2 whole square 3 -2 whole square 4 అవుతుంది, -12 వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే -2b వచ్చింది, -4 వచ్చింది. సో జాగ్రత్త చూడండి, అక్కడికి ఇక్కడికి మీకు ఒక్క చోటే మాత్రమే సింబల్ మారింది, ఇక్కడ మారింది, అలాగే ఇక్కడ కూడా మారింది, బి దగ్గర మారింది, ఇక్కడ మారింది, మిగతావి మారలేదు. So now 16a minus 2b numbers చూడండి, 28, 32 రాసేస్తున్నాం. ఇక్కడ రాసాను 32, అటువైపు పంపించేసాను. సో ఎంటైర్ థింగ్ని 2తో డివైడ్ చేస్తే 8a minus b equal to 16. ఇది సెకండ్ ఈక్వేషన్. సో ఇదేమో ఫస్ట్ ఈక్వేషన్, ఇదేమో సెకండ్ ఈక్వేషన్. ఇప్పుడు ఇవి రెండు సాల్వ్ చేద్దాం. సో ఏమొస్తుంది చూడండి, బీబీ క్యాన్సిల్ అయిపోతుంది. 16a equal to 16, a equal to 1 వచ్చింది. ఏ ఈక్వల్ టు 1 తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. A equal to 1, 8 into 1 plus b equal to 0, b equal to, so a equal to 1, b equal to -8. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఇందాక చెప్పిన విషయం, ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ 1 మినిట్లో సాల్వ్ చేయడం కుదురుతుందా, అసలు ఇలాంటివి డిఎస్సికి వస్తాయా అన్న డౌట్ మీరు ఎక్కువ క్యారీ చేయకండి. మనకి నాలెడ్జ్ ఇంపార్టెంట్. నాలెడ్జ్ చేస్తున్న ప్రాసెస్లో కొన్ని కొన్నిసార్లు మనం చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నెసెసరీ అని మీకు అనిపించవచ్చు. బట్ నా స్టాండ్ ఏంటి అంటే చాలా స్ట్రాంగ్గా ప్రతిసారి చెప్తా ఉంటాను, డిఎస్సి ప్రిపరేషన్లో మీరు నేర్చుకునే ప్రతి కాన్సెప్ట్, చేస్తున్న ప్రతి ప్రాబ్లం ఫర్దర్ రేపు జాబ్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ పిల్లలకి చెప్పాలి. సో కాబట్టి మీ దగ్గర ఎక్కువ నాలెడ్జ్ ఉండాలి. ఖచ్చితంగా పిల్లలకి చెప్పాల్సిన దానికంటే హై స్టాండర్డ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీకు తెలిసి ఉండాలి. అండ్ సాల్వ్ చేయగలిగిన కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకొని ఉండాలి ఎగ్జామ్ ప్రిపరేషన్లో. కేవలం ఎగ్జామ్ కోసం కాకుండా ఎగ్జామ్ తర్వాత ఈవెన్ మీరు ప్రొఫెషన్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా కమాండబుల్గా చేయగలగాలి. అంటే కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్కి అవసరం లేకపోయినా లేదా ఎగ్జామ్ స్టాండర్డ్ కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ చేస్తున్నామని అనుకున్నా మీరు సాల్వ్ చేయాల్సిందే అన్నది నా స్టాండ్. ఇది మీరు మిమ్మల్ని ఖచ్చితంగా మీరు నమ్మండి లేదా ఫాలో అవ్వండి అని నేను చెప్పను, కానీ what I believe అంటే నేను పిల్లలకి చెప్తున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకి చెప్పాల్సిన దానికంటే ఎక్కువ కంటెంట్ నా దగ్గర పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. It's my stand. మీరు ఫాలో అయినా కాకపోయినా that's your own opinion. So now <clears throat> coming to another type of problem, అంటే ఇంకొక రకమైన ప్రాబ్లం ఉంది. జస్ట్ ఒక 4 to 5 problems మాత్రమే డిస్కస్ చేస్తున్నాను. అండ్ చెప్పాను కదా, ఇది ఆర్డి శర్మ బుక్, చాలా వండర్ఫుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి దీంట్లో. సో ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే చూడ్డానికే చాలా భయపెట్టేలాగా ఉంటుంది. X power 140, x power 140 plus 2x power 151 plus k is divisible by x plus 1. X plus 1తో divide అయితే what is the value of k అని కింద మల్టిపుల్ చాయిస్ ఆప్షన్స్ కూడా ఇచ్చారు. Option A 1, option B -3, option C 2, option D -2, option D -2. So చూడండి, X power 140 plus 2x power 151 plus k is divisible by x plus 1. X plus 1తో divide అయితే అంటే నథింగ్ బట్ అది కారణాంకము లేదా ఫ్యాక్టర్ అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా దీన్ని జీరోకి ఈక్వల్ చేయండి, x equal to -1 వస్తుంది. ఇలా చూసి మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే x equal to -1 పైన పవర్ ఎంత ఉన్నా మనకి 1 అవుతుంది. సో ఇప్పుడు ఇది పి ఆఫ్ ఎక్స్ అని రాసుకొని x power 140 plus 2x power 151 plus k అని పెట్టుకుంటే దీంట్లో నేను -1 సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. -1 whole to the power of 140 plus 2 into -1 whole to the power of 151 plus k equal to 0. ఇప్పుడు చూడండి, పైన పవర్లో ఈవెన్ నెంబర్ ఉంటే ఈ నెగిటివ్ పాజిటివ్ అయిపోతుంది. 1కి ఎంత పవర్ ఉన్నా 1. పైన పవర్లో ఆడ్ నెంబర్ ఉంటే ఈ నెగిటివ్ నెగిటివ్గానే ఉంటుంది, ఇంటూ -2. సో ఏమొచ్చింది చూడండి, -1 plus k equal to 0, k equal to +1. So k equal to +1. So చూడండి, అన్నీ ఒకే కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్, కాకపోతే క్వశ్చనింగ్ లిటిల్ డిఫరెంట్గా ఉంది. కొన్ని మిమ్మల్ని భయపెట్టేలాగా ఉన్నాయి, కొన్ని కాస్త లెంతీగా అనిపిస్తున్నాయి, కొన్ని షార్ట్ ఫామ్లో సాల్వ్ అవుతున్నాయి, కొన్ని ఏమో రెండు ఆన్సర్స్ వచ్చినా ఒక ఆన్సర్ మాత్రమే మ్యాచ్ అవుతుంది. వీటన్నిటికీ మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. కేవలం టెక్స్ట్ బుక్లో ఉండే ప్రాబ్లమ్స్ మాత్రమే ప్రిపేర్ అయిపోయి మనం డిఎస్సి ఎగ్జామ్ రాయొచ్చు అని అనుకుంటే అది పొరపాటు అవుతుందన్నది నా ఒపీనియన్. నేను పదే పదే చెప్తున్నాను, it's my opinion. So కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని నేను చెప్పింది నమ్మండి అని నేను చెప్పను, కానీ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, అలా తప్పు అవుతుందన్నది నా వాదన. సో మీరు కాదు అలా కాదు అంటే ఇంతకుముందు ఒకసారి తెలంగాణలో ప్రిపేర్ అవుతున్నప్పుడు అనుకుంటా నేను ఏదో ప్రాబ్లమ్స్ చెప్తే ఒక పర్సన్ ఎవరో నాకు నేను నోటీస్ చేయలేదు, టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్స్ మాత్రమే వస్తాయి, మీరే అన్నెసరీగా మిస్గైడ్ చేస్తున్నారు అని అన్నారు. సో కంటెంట్ నేర్చుకోవడానికి మనం ఖచ్చితంగా ముందుకు రావాలనేది నా పర్సెప్షన్. సో కంటెంట్ ఎక్కువ చెప్పడంలో మిస్గైడ్ అవుతుందని నేను అనుకోవడం లేదని నా వాదన అనమాట. ఇది ఎంత పెద్దగా కాన్వర్సేషన్ ఏం జరగలేదు. సో నేను చెప్పాను మనం ప్రిపేర్ కావాలి బ్రదర్, కాకపోతే కష్టమని. అఫ్కోర్స్ ఆ అబ్బాయి ఒప్పుకోలేదు. తర్వాత అది ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చిందో కూడా నేను నోటీస్ చేయలేదు. సో కాబట్టి అండ్ then AP పేపర్లో ఎవరైనా ఓన్లీ టెక్స్ట్ బుక్ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయని ఎవరు అనరు, ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ పేపర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది స్టాండర్డ్ ఎలా ఉంటుందో. సో ఇంకొక వన్ మోర్ ప్రాబ్లం చెప్పి నేను ఫినిష్ చేస్తాను. స్ట్రైట్ అవే ప్రాబ్లంకి వస్తున్నాను. ఇక్కడ రెండు ఇచ్చారు సేమ్. ఇది చూడండి, x plus 1 is a factor of x power n plus 1 if and only if అని ఇచ్చారు. ఇచ్చి కింద ఇచ్చిన ఆప్షన్స్ నేను ఇంగ్లీష్లో ఉన్నాయి చదువుతాను, తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Where n is odd integer రాస్తున్నాను, ఎందుకైనా మంచిది, నేను మళ్ళీ తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. N is odd integer. Option B, n is even integer. Option C, n is negative integer. నేను తెలుగులో కూడా చెప్తాను. N is positive integer. So ఒక్కసారి ఇది చూడండి, దీంతో ఫినిష్ చేసేద్దాం మనం. X plus 1 is a factor of this if and only if. ఎప్పుడు ఎన్ ఆడ్ అయితే ఫ్యాక్టర్ అవుతుందా, ఎన్ ఈవెన్ అయితే ఫ్యాక్టర్ అవుతుందా అని అడుగుతున్నారు. అంటే దాని అర్థమైంది, మీరు ఒక్కసారి జాగ్రత్తగా చూస్తే ఎక్స్ ప్లస్ 1 ఫ్యాక్టర్ కావాలంటే ఎక్స్ ప్లస్ 1ని నేను 0కి ఈక్వల్ చేస్తున్నాను, x equal to -1 అవుతుంది. ఇది ఫ్యాక్టర్ అవుతుంది అంటే దాని అర్థమైంది, ఇది ఏదైతే polynomial ఇచ్చారో x power n plus 1 అని, ఇక్కడ మీరు సబ్స్టిట్యూట్ చేస్తే, సో -1 సబ్స్టిట్యూట్ చేస్తే -1 whole to the power of n plus 1 అని. ఇది ఖచ్చితంగా 0 కావాల్సింది, మీకు డౌట్ లేదు, 0 కావాల్సింది. సో ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచించండి, ఇక్కడ ఆల్రెడీ +1 ఉంది. సో ఈ ఎంటైర్ వాల్యూ ఖచ్చితంగా -1 కావాల్సిందే. ఈ ఎంటైర్ వాల్యూ -1 అయితేనే -1 ప్లస్ 1 0 అవుతుంది. మరి ఇది -1 కావాలంటే పైన పవర్లో ఏముండాలి? పైన పవర్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం odd integer, even integer, negative integer, positive integer అన్నారు. సో ఇక్కడ రివర్స్లో వద్దాం. పాజిటివ్ ఇంటీజర్ అంటే 1 దగ్గర నుంచి ఎనీ పాజిటివ్ ఇంటీజర్ తీసుకున్నాం, సబ్స్టిట్యూట్ చేస్తే పాసిబుల్ అవుతుంది. సపోజ్ 3 పెట్టండి, 3 పెడితే -1 అవుతుంది, 4 పెడితే +1 అవుతుంది. సో +1 -1 ఖచ్చితంగా -1 కావాలి. సో పాజిటివ్ ఇంటీజర్ సాటిస్ఫై అవుతుంది అనుకుంటే 4కి సాటిస్ఫై కావట్లేదు, 3కి సాటిస్ఫై అవుతుంది. పోనీ ఇటు వస్తే నెగిటివ్ ఇంటీజర్, పైన నెగిటివ్ ఇంటీజర్ పెడితే ఆహా అప్పుడు కూడా మనకు అదే కన్సిడరైజ్ అవుతుంది. ఈవెన్ ఇంటీజర్ పెడితే +1 అవుతుంది, ఆడ్ ఇంటీజర్ పెట్టినప్పుడు ఇది -1 అవుతుంది. సో మనకి ఇచ్చిన ఆప్షన్ ఎంత చిన్న అబ్జర్వేషన్ చూడండి, క్లియర్గా మనం అర్థం చేసుకోగలిగితే చాలు. సో ఓవరాల్గా నేను లాస్ట్ ఒక 4, if I'm not wrong, 4 videos నుంచి polynomials చెప్తున్నాను, maybe including this fourth video అనుకుంటా, if I'm not wrong, yes 2 times చెప్పినట్టున్నాను. సో ఆల్ these వీడియోస్లో మీకు polynomials 9th క్లాస్లో అలాగే 10th క్లాస్లో ఉండే కంటెంట్ చెప్పాను. ఆర్డి శర్మ బుక్లోంచి ర్యాండమ్గా కొన్ని ప్రాబ్లమ్స్ పికప్ చేసి చెప్పాను. అన్ని ప్రాబ్లమ్స్ చెప్పడం కుదరదు, సో that మీకు ఓకే ఈ బుక్స్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం చెయ్యొచ్చు అన్న కాన్ఫిడెన్స్ రావడం కోసం చెప్పాను. సో ఆ బుక్స్లో ఉండే పీడిఎఫ్ ఆ లింక్స్ ఆల్రెడీ పెట్టాను నేను, దాంట్లో ఫాలో అవ్వండి. సో 9th class polynomials నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయగలిగిన క్వశ్చన్స్ ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. Hope I made it very clear with all these 4 videos of polynomials. మనం ఫర్దర్ మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. సో ఏ టాపిక్ అనేది నేను డిసైడ్ చేసుకుని మీకు ఇన్ఫార్మ్ చేస్తాను కమ్యూనిటీ ట్యాబ్లో. So hope I made it very clear. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.